అందరికీ నమస్కరిస్తూ ఈరోజు ప్రతిభ గల కర్ణాటకకు చెందిన యువ సైంటిస్ట్ ఎన్ఎం ప్రతాప్ గూర్చి, పడ్డ కష్టం గూర్చి, సాధించిన అద్భుత విజయం గురించి మీకు తెలియచేయాలనేది నా ప్రయత్నం. శ్రమ నీ ఆయుధమైతే విజయం నీ బానిసవుతుంది అన్నారు మహానుభావులు. దానికి ఉదాహరణ 21 ఏళ్ల వయసులో పేదరికంలో పుట్టి ప్రపంచ గుర్తింపు పొంది ప్రధాని నరేంద్ర మోడీ గారితో ఔరా అనిపించుకున్న భారతమాత ప్రేమికుడు ప్రతాప్. చెడిపోయిన మిక్సీలు, గ్రైండర్లు, కీబోర్డులు మొత్తం ఈ వేస్ట్ అంతా సేకరించి అద్భుత విజయాన్ని ఆవిష్కరించి ఈరోజు 600 పైచిలుకు వివిధ రకాల డ్రోన్లకు జీవం పోశాడు ప్రతాప్. తల్లి తండ్రి రోజువారీ కూలీలు. తను చదువుకోవాలన్న ఆశ, కానీ ఆత్మవిశ్వాసంతో పట్టు వదలని విక్రమార్కుల్లా బీటెక్ చదువుకోవడానికి ఎన్నో ప్రయత్నాలు చేశాడు. కానీ ఆర్థిక పరిస్థితులు సహకరించలేదు. అడ్డు వచ్చినా ఎదురొడ్డి నిలిచి నిర్దేశించిన లక్ష్యం కోసం బీఎస్సీ కంప్యూటర్ సైన్స్లో చేరాడు. తను సాధించాలనుకున్న లక్ష్యం కోసం అహర్నిశలు రాత్రి పగలు కష్టపడి చదువుకున్నాడు. 80కు పైగా ప్రయత్నాలు చేసిన తర్వాత మొదటి డ్రోన్ గాలిలోకి ఎగిరి చక్కర్లు కొట్టింది. అప్పుడు కన్నీళ్ల పర్యంతమయ్యాడు. ఆ సాధించిన విజయాన్ని పట్టుకుని అనేక కంపెనీల చుట్టూ తిరిగాడు, అనేక మంది పెద్దల చుట్టూ తిరిగాడు. కానీ ఎవ్వరూ ఆయన ప్రతిభను గుర్తించలేదు, ఆయన్ని గౌరవించలేదు. చివరకు పట్టువదలని విక్రమార్కుల్లా నిరాశ పడకుండా పట్టుదల పెంచుకున్నాడు. ఫలితంగా ఢిల్లీలో జరిగిన అంతర్జాతీయ ప్రదర్శనలో ఛార్జీలకు కూడా డబ్బులు కట్టలేని అతి కష్టం మీద 2000 రూపాయలు సేకరించి ఢిల్లీలో జరిగిన అంతర్జాతీయ సెమినార్లో పాల్గొన్నాడు. తను పడ్డ శ్రమకు గుర్తింపు లభించే స్థలం దొరికింది. తన ప్రతిభను గుర్తించే వేదిక ఆ సెమినార్ అయ్యింది. జపాన్లో గల టోక్యో నగరంలో జరిగే అంతర్జాతీయ డ్రోన్ ఎగ్జిబిషన్కు అవకాశం కలిగింది. తల్లి మంగళసూత్రాలమ్మి కొంతమంది దాతల సహాయంతో టోక్యో వెళ్ళి ప్రదర్శనలో పాల్గొని మొదటి బహుమతి భారతీయ త్రివర్ణ పతాకంతో వెళ్ళి అందుకున్నాడు. తన తల్లిదండ్రులతో పాటు భారతమాత ఎంతో గర్వపడింది. తను సాధించిన అద్భుత విజయానికి, భారతమాత గౌరవాన్ని పెంచినందుకు, భారతమాత తాలూకా విలువలను పెంచినందుకు, భారతీయ మేధా సంపత్తిని ప్రపంచాన్ని చాటి చెప్పినందుకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పిలిపించుకొని గౌరవించి డిఆర్డిఓలో సైంటిస్ట్గా అవకాశం కల్పించారు. ఇప్పుడు ఆ యువకుడు ప్రపంచం మొత్తం భారతీయ డ్రోన్లకు ప్రమోట్ చేసే బాధ్యతను తీసుకొని భారతీయ గౌరవాన్ని పెంచుతున్నాడు. చివరగా ఒక్క మాట, ఈ భారతదేశంలో భారతమాత ఒడిలో పుట్టి పెరిగి విద్య నేర్చుకుని పరాయి దేశాలకు తన విజ్ఞానాన్ని ఉపయోగిస్తున్న యువ మేధావులారా, శాస్త్రవేత్తలారా, ప్రముఖులారా, ఇక్కడ మీ కన్న తల్లిదండ్రులను, బంధువులను, మీ ఆప్యాయత అనురాగాల సమాజాన్ని విడిచిపెట్టి వెళ్ళిపోవడం బాధాకరం. ఈ భారతగడ్డ ఇచ్చిన మీ తెలివితేటలు పరాయి దేశాల పాలు చేయడం ఎంతవరకు సమంజసం? ఆలోచించండి. మీకు మీరే న్యాయ నిర్ణేతలు. మీరు ఒక ప్రతాపలా కావాలనుకుంటే, భారత జాతి గౌరవాన్ని గౌరవించి పెంచాలనుకుంటే మీరందరూ కూడా స్వదేశంలో మీ యొక్క తెలివితేటలతో మేధా సంపత్తితో భారతావని వెలుగుని ఈ ప్రపంచానికి చాటి చెప్పాల్సిన గురుతర బాధ్యత మీ అందరి మీద ఉంది. అందువల్ల మీరు ఒక్కసారి ఆలోచించండి. మీకు మీరే న్యాయ నిర్ణేతలు. మేరా భారత్ మహాన్, భారత్ మాతా కీ జై.